తమ్ముడు, నిజంగా దేవుడు ఆ జామును లేపి కొన్నిసార్లు నిన్ను బైబిల్ గ్రంథం దగ్గరికి నడిపిస్తాడు, కొన్నిసార్లు మోకాళ్ళ మీదకి నడిపిస్తాడు, కొన్నిసార్లు నోట్స్ దగ్గరికి నడిపిస్తాడు. నోట్స్ తీసుకు కొన్ని సంగతులు చెప్తారు, రాయమని రాపిస్తాడు. కొన్నిసార్లు మోకాళ్ళ మీద తీసుకెళ్ళి వేరే వాళ్ళ కోసం ప్రార్థన చేపిస్తాడు. కొన్నిసార్లు ఇవేం చెప్పడు, మోకాళ్ళుని కనిపెట్టు అంటాడు. కానీ దేవుడు ఏ జామున నిన్ను లేపుతున్నాడో ఆ జాముని గుర్తుపట్టి ఆయన ఏం చెయ్యమని నిన్ను ప్రేరేపిస్తున్నాడో అవి కానీ నువ్వు చెయ్యగలిగితే, వినండి బాగా, అవి కానీ నువ్వు చెయ్యగలిగితే ఏం జరిగిందో తెలుసా? రాజు అన్యుడు, ఈ అన్యుడు మేల్కొని దేవుడిచ్చిన నడిపింపు ప్రకారం గ్రంథం దగ్గరికి వెళ్ళి గ్రంథం ఓపెన్ చేస్తే ఒక నీతిమంతుడు రక్షింపబడ్డాడు, ఒక దుర్మార్గుడు శిక్ష పొందాడు. రాజు ఆ బుక్ ఓపెన్ చేయటం వల్ల ఇశ్రాయేలు జనాంగము నాశనము తప్పించుకుంది. తెలుసా మీకు? వాళ్ళందరికీ లీడరు మొర్దెకై. మొర్దెకై పోయినట్టయితే ఎస్తేరుకు సమాచారం ఉండేది కాదు, ఇశ్రాయేలు మొత్తాన్ని హామాను చంపేవాడు. సో ఇప్పుడు ఇశ్రాయేలుకు సపోర్టివ్గా మొర్దెకై ఉన్నాడు. ఇటు ఇశ్రాయేలు జనాంగానికి అటు ఎస్తేరికి మధ్య మొర్దెకై ఉన్నాడు. ఎస్తేరుతో మాట్లాడాలంటే ఒక మొర్దెకైకే ఛాన్స్ ఉంది, కానీ ఇంకెవడికి ఛాన్స్ లేదు. ఆ రాత్రి రాజు దగ్గర హామాను పర్మిషన్ తీసుకొని మొర్దెకైని వేసేస్తే ఇశ్రాయేలుకి ఎస్తేరికి సమాచారం కట్ అయిపోయేది. అప్పుడు ఇశ్రాయేలు జనాంగాన్ని హామాను ముందే పర్మిషన్ తీసుకొని ఉన్నాడు, అసలు యూద జాతినే లేకుండా చేయటానికి. ఇప్పుడు హామాను యూదు జాతి మొత్తాన్ని నాశనం చేసే ఘట్టంలో అక్కడ ఏం జరుగుతుందో ఎస్తేరుకు ఇన్ఫర్మేషన్ ఉండేది కాదు. ఎస్తేరుకి ఇన్ఫర్మేషన్ లేకపోతే వాళ్ళంతా చచ్చేవాళ్ళు, ఇస్రాయేల్ జనాంగం మొత్తం నాశనం అయ్యేది. ఆ జనాంగం మొత్తం ఆనాడే నాశనం అయిపోతే తర్వాత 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 కాలంలో రక్షకుడు మన దగ్గరకు వచ్చేవాడు కాదు. రక్షకుడు ఏ జాతిలో రావాలి? ఇస్రాయేల్ జాతిలో రావాలి. ఆ ఇస్రాయేల్ జాతికి ఎప్పుడు మూడింది ముసలం? హామాను గారి టైంలోనే మూడింది. మరి ఇప్పుడు ఆ జాతి నిలబడాలంటే మొర్దెకై ఉండి ఎస్తేరుకి సమాచారం ఇస్తే, ఎస్తేరు రాజును అడిగితే రాజు పర్మిషన్ ఇస్తే వాళ్ళంతా బతుకుతారు. సో ఇప్పుడు ఇదంతా లింక్ అంతా ఎవరి మీద డిపెండ్ అయి ఉంది? మొర్దెకై మీద. తరచి చూస్తే అసలు ఇది ఒక్కటే కాదు, చాలా విషయాలు మైండ్ పోద్ది. దేనికి దేనికి లింక్ పెట్టుంటాడో అర్థమే కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. దేనికి దేనికి లింక్ పెట్టుంటాడో అర్థం కాదు.
ఏమండి, నరసరావుపేటనున్న వడ్లమూడి వారి పాలెంలో హీరోని దేవులాడాడు. చిలకలూరుపేట పక్కన రాజాపేటలో ఉన్న హీరోయిన్ని దేవులాడాడు. ఇద్దరు కలిపి పెళ్లి చేసి చిలకలూరుపేటలో కాపురం పెట్టించాడు నా కోసం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాదంటారా? ఏమండి, అసలు వాళ్ళని చూశాడా, నన్ను చూశాడా? నేను అనుకుంటా నా కోసం ఎక్కడెక్కడ వాళ్ళని లింకు చేసావు తండ్రి నువ్వు, అసలు ఏమిటి? అలాగే నిన్ను భూమి మీదకి రప్పించడానికి ఎక్కడెక్కడ వాళ్ళు లింక్ చేశాడో చూడు. ఒట్టిదనుకోవాకు, నిజం అది. నిన్ననేదాన్ని, నిన్ననేవాడిని భూమి మీదకి రప్పించడానికి దేవుడు చాలా పనులు చేశాడు. కొద్దిగా మైండ్ సరిగ్గా పెట్టి ఆలోచిస్తే అర్థమవుతుంది నీకు. ఇప్పుడు రక్షకుడు రావడానికి ఇశ్రాయేలు జనాంగం కావాలి. ఇశ్రాయేలు జనాంగం మొత్తాన్ని నాశనం చేయడానికి హామానుగాడు పూనుకున్నాడు. హామానుగాడు ఆ పని చేయకుండా ఉండాలంటే ఎస్తేరు రాణి కావాలి. మొర్దెకై ఇశ్రాయేలు జనాంగం యొక్క సమాచారం ఎస్తేరుకి అందించేవాడై ఉండాలి. సో ఇక్కడ మొర్దెకై కూడా ఒక భాగం తీసుకోవాలి. ఆ రాత్రి మొర్దెకైని ఉరిదిద్దామని హామాను పోయాడు. దేవుడు ఏమరపాటుగా ఉంటే మొర్దెకై లేచేవాడు. మొర్దెకై తర్వాత ఇశ్రాయేలు జాతి మొత్తం లేచేది. అంత నాశనాన్ని ఆపటానికి ఒకడు మేలుకోవాల్సి వచ్చింది చూడండి. సో ఒక రాజు, ఒక అన్యరాజు మేలుకుంటే దేవుని ప్రజల రక్షణ అయిందే. ఇప్పుడు దేవుని ప్రజలు దేవుని నడిపింపు ప్రకారం మేలుకుంటే ఎంతమందికి రక్షణ కదా, ఎన్ని ఆత్మహత్యలాగుతాయో కదా, ఎన్ని నరహత్యలాగుతాయో కదా, ఎన్ని మాంత్రిక విద్యలు నాశనం అవుతాయో కదా, ఎన్ని ఆత్మల రక్షణో కదా తమ్ముడు. ఇప్పుడు అర్థమైందా? కానీ ఆ గ్రహింపు ఎంతమందికి ఉంది? వెరీ గుడ్, హ్యాపీ ఉంటే ధన్యులు. కొంతమంది చేతులు ఎత్తారు, నాకుందన్నా నేను ఆ పని చేస్తానని కొంతమంది చేతులు ఎత్తారు. సో చాలా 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 హ్యాపీ నాకు. అలాంటి వాళ్లే కావాలి. అలాంటి వాళ్ళ కోసమే ఆకాశమందున్న దేవుడు నరులను పరిశీలించి చూస్తున్నాడు. అలాంటి వివేకము కలిగి దేవునిని, ఆయన సన్నిధిని నిత్యము వెతికే వాళ్ళని దేవుడు వెతుక్కుంటున్నాడు. ప్రియులారా, దీన్ని గుర్తుపట్టండి. ఒకవేళ రాజు నిద్రపోయి ఉంటే టోటల్ కొలాప్స్.
అన్యుడైన రాజు దేవుని కదలికలకు లోబడినందున ఈ కార్యం అంతా జరిగింది. ప్రియులారా, కొన్నిసార్లు దేవుడు నీకు నిద్ర పట్టకుండా చేస్తున్నప్పుడు వేరే వేరే కారణాలు అనుకోవద్దు. రోజు కుట్టని దోమలు ఆ రోజే కొడతాయి నీకు. ఏ పగబట్టినట్టు ఇంతను గుడ్డు చేస్తున్నాయి, ఇది ఎప్పుడు లేదు, ఎట్లా గుడ్డు చేస్తున్నాయి నీకు దోమలు తిట్టొద్దు. సమస్తము ఆయనకు సేవ చేయుచున్నవని రాసుంది బైబిల్లో. సేమలో దోమలు కూడా బైబిల్లో ఉందండి. అదొక అంశం, తర్వాత చెబుతా ఈసారి ఎప్పుడన్నా. సమస్తము ఆయనకు సేవ చేయుచున్నవి. భూమి మీద జరుగుతున్నవన్నీ వేరేది ఏమి కాదు, అన్నీ కలిపి ఆయనకు ఆఖరికి సైతాను కూడా దేవుడికి సేవే చేస్తున్నాడు వాడు, వాడికి తెలియకుండా. దెయ్యాలు కూడా వాటికి తెలియకుండా అవి దేవుణ్ణే సేవిస్తున్నాయి, దేవుడికే ఉపయోగం కలిగే పనులు చేస్తున్నాయి. ఒక అమ్మాయికి దెయ్యం పట్టిద్ది, మొండి పట్టు పట్టిద్ది. ఆ ఊరు ఈ ఊరు ఆ గుడి ఈ గోపురం అన్ని దీపి చివరికి చర్చికి పట్టుకొస్తారు. చర్చి దగ్గర వదిలిపోయిద్ది అది, ఎందుకంటే ఇక దేవుని సన్నిధి కాబట్టి అది పోవాలి, ఇక తప్పదు, వదిలిపోయిద్ది. ఇప్పుడు చూడండి, దెయ్యానికి తెలుసా నేను ఆ అమ్మాయిని బట్టి పీడించి తీసుకెళ్లి రక్షణలో నడిపిస్తున్నాను అన్న సంగతి దానికి తెలుసా? అవునా? ఇప్పుడు దెయ్యానికి మనం పార్టీ ఇవ్వాలా లేదా? దెయ్యం సూపరే, నువ్వా సూపరు, నువ్వు పట్టకపోతే ఈ మనిషి ఎడక రాదు, రాకపోతే సత్యం తెలుసుకోదు, తెలుసుకోకపోతే రక్షింపబడదు. నువ్వు బట్టి పీడించే అక్కడికి వచ్చా వదిలిపోయావు, ఈ ఆత్మ రక్షించబడింది. దెయ్యాలకు తెలియకుండా అయ్యి కూడా దేవుడినే సేవిస్తున్నాయి. అది మరి ఆయన సుప్రీం అంటే ఏందనుకున్నా మరి. అట్లాగే ఎప్పుడు కుట్టని దోమలు ఆ రోజు స్పెషల్గా నీ మీద అటాక్ చేసినాయి అంటే సెలవైందనమాట. ఈ మనిషి మామూలుగా లేవదు అని నేను అంటాడు. అంటే ఎక్కడెక్కడ దోమలన్నీ వచ్చి నీ మీద దాడి చేసి నిన్ను నిద్ర మొత్తం వదిలిన దాకా కుట్టి ఆడబెడతాయి. ఏం చేయాలా? అదే నువ్వు గుర్తించి వెళ్ళి మోకాళ్ళ మీదకి వెళ్ళి నిలబడితే ఒక్కడు కూడా నిన్ను టచ్ చేయదు.